ఈ కాలం జనాలు డబ్బుకి, ఆస్తులకి, అంతస్తులకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత మనుషులకి ఇస్తారు. కానీ అన్నీ మన దగ్గర ఉన్న ప్రేమని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, బాధల్ని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, మన పైన ప్రేమను చూపించే వాళ్ళు మన పక్కన లేకపోతే అది ఎంత ఆస్తున్నా ఏమున్నాయి చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆ మైండ్ రిలీఫ్ అనిపించదు. బాధలో, మనసులో బాధ ఎవరికి చెప్పుకోవాలి? పట్టుకున్నవాడేమో దూరంగా ఉన్నాడు. మన కింద ఎంతమంది అయినా పనిచేయని, లేదా మనమే ఒకరి కింద పనిచేసి లక్షల్లో సంపాదిస్తూ ఉన్నాయి. మనకి డబ్బు ఉంది, ఆస్తుంది, అంతస్తులు ఉంది, వెల్ సెటిల్డ్. పిల్లలు లేరా? లేదు, పిల్లలు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద పిల్లలు. అయినా కూడా చనిపోవాలి పిల్లలతో పాటు అనుకునిందంటే కారణం ఏమైంటుందో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఘట్కేస్లో జరిగిన ఈ సంఘటన అందరినీ తలచివేస్తుంది. అసలు అంత పెద్ద పిల్లల్ని తీసుకొని వెళ్ళి చనిపోవాలి అనే ఆలోచన ఎలా వచ్చిందో. ఈ కాలం జనాలు డబ్బుకి, ఆస్తులకి, అంతస్తులకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత మనుషులకి ఇస్తారు. కానీ అన్నీ మన దగ్గర ఉన్న ప్రేమని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, బాధల్ని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, మన పైన ప్రేమను చూపించే వాళ్ళు మన పక్కన లేకపోతే అది ఎంత ఆస్తున్నా ఏమున్నాయి చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆ మైండ్ రిలీఫ్ అనిపించదు. బాధలో, మనసులో బాధ ఎవరికి చెప్పుకోవాలి? పట్టుకున్నవాడేమో దూరంగా ఉన్నాడు. మన కింద ఎంతమంది అయినా పనిచేయని, లేదా మనమే ఒకరి కింద పనిచేసి లక్షల్లో సంపాదిస్తూ ఉన్నాయి. మనకి డబ్బు ఉంది, ఆస్తుంది, అంతస్తులు ఉంది, వెల్ సెటిల్డ్. పిల్లలు లేరా? లేదు, పిల్లలు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద పిల్లలు. అయినా కూడా చనిపోవాలి పిల్లలతో పాటు అనుకునిందంటే కారణం ఏమైంటుందో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఘట్కేస్లో జరిగిన ఈ సంఘటన అందరినీ తలచివేస్తుంది. అసలు అంత పెద్ద పిల్లల్ని తీసుకొని వెళ్ళి చనిపోవాలి అనే ఆలోచన ఎలా వచ్చిందో. ఈ కాలం జనాలు డబ్బుకి, ఆస్తులకి, అంతస్తులకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత మనుషులకి ఇస్తారు. కానీ అన్నీ మన దగ్గర ఉన్న ప్రేమని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, బాధల్ని పంచుకోవడానికి ఒక మనిషి లేకపోయినా, మన పైన ప్రేమను చూపించే వాళ్ళు మన పక్కన లేకపోతే అది ఎంత ఆస్తున్నా ఏమున్నాయి చనిపోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆ మైండ్ రిలీఫ్ అనిపించదు. బాధలో, మనసులో బాధ ఎవరికి చెప్పుకోవాలి? పట్టుకున్నవాడేమో దూరంగా ఉన్నాడు. మన కింద ఎంతమంది అయినా పనిచేయని, లేదా మనమే ఒకరి కింద పనిచేసి లక్షల్లో సంపాదిస్తూ ఉన్నాయి. మనకి డబ్బు ఉంది, ఆస్తుంది, అంతస్తులు ఉంది, వెల్ సెటిల్డ్. పిల్లలు లేరా? లేదు, పిల్లలు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద పిల్లలు. అయినా కూడా చనిపోవాలి పిల్లలతో పాటు అనుకునిందంటే కారణం ఏమైంటుందో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఘట్కేస్లో జరిగిన ఈ సంఘటన అందరినీ తలచివేస్తుంది. అసలు అంత పెద్ద పిల్లల్ని తీసుకొని వెళ్ళి చనిపోవాలి అనే ఆలోచన ఎలా వచ్చిందో. చచ్చిపోవాలనే ఆలోచన వచ్చింది అనుకోండి, అయ్యో మన పిల్లలు ఉన్నారు కదా, అనాథలు అయిపోతారే, మనం లేకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు అనే ఒక ఆలోచనతో వాళ్ళ కోసమైనా బతుకుతాం కదా. కానీ వాళ్ళు కూడా తీసుకొని పోయి చచ్చిపోవాల్సిన అవసరం ఏముంది? డబ్బు లేదా, ఆస్తులు లేదా, అంతస్తులు లేదా? కట్టుకున్న మగుడు ఎక్కడో ఉన్నాడంట. మనశ్శాంతి లేకపోతే బతకలేం. నిజంగా తలుచుకుంటేనే బాధేస్తుంది. అంత పెద్ద పెద్ద పిల్లలు నడుచుకుంటూ పోతుంటే వాళ్ళ తల్లితో పాటు నాకే బాధేస్తుంది. ఎంతమందిని బాధ పెట్టిందో ఈ సంఘటన.
వాళ్ళు మాట్లాడుకుంటూ పోతున్నారో, బాధతో పోతున్నారో, వస్తుంటే ట్రైను చనిపోవాలనేసి చనిపోయారు చూడండి. వాళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలో, వాళ్ళు అలా చేశారని బాధపడాలా అర్థం కావట్లేదబ్బా. అసలు కారణం ఏమో తెలియదు కానీ ఇంకా ఎవరు ఏం చెప్పలేదు. చనిపోవాలని ఆలోచన ఎందుకు వచ్చింది తల్లి? అంత పెద్ద పిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉంది. చచ్చిపోవాలి అనుకునే దానికంటే ఏదో పర్సనల్ ఉండొచ్చు, కాదనట్లేదు. ఇలాంటి వాళ్ళ దగ్గర మనం ఎలా బతకాలి అని ఆలోచించింటే పిల్లల జీవితాలు బాగుండేది, ఈమె పిల్లలతో సంతోషంగా ఉండేది కదా. అంత అవసరం లేదు కదా. చచ్చిపోతే ఏమి తిరిగి రాదు, పోతాం ఈరోజు, వారమా సంవత్సరమా బాధపడతారండి. బ్రతికించి చూపిస్తేనే మనం ఏంటో ఒకరికి తెలుస్తుంది. అసలు ఆ సంఘటన తలుచుకుంటూ ఉంటే గుండెలు పిండేసినట్టుంది. డబ్బు లేదా అని చనిపోయిందంటే ఆమె కిందే 100 మంది పనిచేస్తున్నారు. అలాంటప్పుడు చనిపోయేంత అవసరం ఏమొచ్చింది తల్లి? చచ్చిపోతే ఏముంది చెప్పు? నీ గురించి ఒక 10 మందో 100 మందో 1,00,000 మందో మాట్లాడుకుంటారు అంతే. కానీ బ్రతికించి చూపించుంటే చాలా బాగుంటాయి. ఎవరైనా సరే చనిపోవాలి అనుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మనం పెంచిన పిల్లల్ని మనమే చచ్చిపోదాం రాండాన్ని తీసుకెళ్తూ ఉంటే ఎంత బాధాకరంగా ఉంటుందో చూడండి. ఒక్కసారి అట్లే ఏడుపు వచ్చేస్తుంది నాకైతే. నిజంగా టూ మచ్ అసలు. తలుచుకుంటే ఎంతోమంది ఊరికైనా చనిపోతున్నారబ్బా, బ్రతకలేక చనిపోతున్నారా, బాధల్ని పంచుకోలేక చనిపోతున్నారు. కారణాలు ఏదైనా కానీ కొంతమంది చంపేస్తుంటే కొంతమంది వాళ్ళే వాళ్ళే చచ్చిపోతున్నారు. ఎందుకు ఇలా చేస్తారబ్బా? జీవితంలో ముందుకెళ్ళాలన్నా మనకి డబ్బున్న ఆస్తున్నా కానీ ప్రేమని పంచుకోవడానికి ఒక్కరైనా ఉండండి. బాధలో ఉండేటప్పుడు ఒక్కరైనా ఓదార్చండి. అసలు వాళ్ళకి ఆలోచనే రాదు, గుర్తుపెట్టుకోండి. ఎంతైనా ఉండండి, ఆస్తి కానీ అంతస్తు కానీ, 100 మంది ఉండి 100 మంది మీ చుట్టూ ఉన్నా మిమ్మల్ని ప్రేమగా పలకరించేవారు ఒక్కరుంటే చాలు. మీరు ప్రేమించే వాళ్ళు పక్కన ఒక్కరుంటే చాలు. ఏది అవసరం లేదు వాళ్ళకి, డబ్బు కూడా అవసరం లేదు. కానీ అనవసరంగా అర్ధాంతరంగా తీసుకెళ్ళిపోకూడదు. దేవుడు అనేసి మొక్కుకుంటాం కానీ మనమై మనమే చనిపోతూ ఉంటే ఎంత బాధాకరంగా అనిపిస్తుంది కదా. కారణం ఏమో నాకు తెలియదు కానీ మీకేమనిపిస్తుందో మీకన్నా తెలిసింటే కమెంట్ చేయండి.